జ్వరం వచ్చినప్పుడు మన శరీరంలో ఏం జరుగుతుందో తెలుసా? మనకి జ్వరం వచ్చిందంటే భయపడిపోతాం. శరీరం వేడి పెరుగుతుంది, బలం తగ్గుతుంది, ఒళ్ళు నొప్పులుగా అనిపిస్తాయి. కానీ వాస్తవం ఏమిటంటే జ్వరం అనేది మన శరీరం లోపల జరుగుతున్న ఒక పెద్ద యుద్ధం సిగ్నల్. అంటే మన శరీరం శత్రువులతో, జర్మ్స్, వైరస్లు, బ్యాక్టీరియాలతో పోరాటం చేస్తున్నప్పుడు వచ్చే ప్రక్రియ. ఈరోజు ఈ వీడియోలో జ్వరం వచ్చినప్పుడు లోపల మనకు కనిపించని యుద్ధం ఎలా జరుగుతుందో సింపుల్గా అర్థమయ్యేలా చెప్తాను. జ్వరం వచ్చినప్పుడు ఎందుకు వేడి పెరుగుతుందంటే మన శరీరంలోని టెంపరేచర్ని కంట్రోల్ చేసే హైపోథలమస్ అనే చిన్న భాగం మెదడులో ఉంటుంది. ఇది శరీరాన్ని 98.6 డిగ్రీ ఫారెన్హీట్ దగ్గరే ఉంచుతుంది. కానీ ఒకరోజు వైరస్ మన శరీరంలోకి దూరుతుంది, లేదా బ్యాక్టీరియా మన రక్తంలోకి వెళ్ళి హవాక్ చేస్తుంది. అప్పుడు మన ఇమ్యూన్ సిస్టమ్ వారిని చూసి అప్రూవ్ చేస్తుంది. సమరం మొదలు, శరీర ఉష్ణోగ్రత పెంచండి అని హైపోథలమస్కి సిగ్నల్ పంపిస్తుంది. అప్పుడు శరీరం హీటింగ్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. ఇది ఎందుకు చేస్తుందంటే కారణం సింపుల్. వైరస్లు, బ్యాక్టీరియాలు ఎక్కువ ఉష్ణోగ్రతతో బ్రతకలేవు. అంటే మన శరీరం నేను వేడి పెంచుతా, శత్రువు బలహీనపడాలి అని వ్యూహం మార్చుకుంటుంది. మన బ్రెయిన్లో ఉన్న హైపోథలమస్ రెండు పనులు చేయిస్తుంది. హీట్ పెంచాలి అనిపిస్తే మజిల్స్ని వణికిస్తుంది, చర్మంలో బ్లడ్ ఫ్లో తగ్గిస్తుంది, ఇన్సైడ్ హీట్ స్టోర్ చేస్తుంది. హీట్ తగ్గించాలి అనిపిస్తే మనకు సడన్గా స్వెట్టింగ్ ప్రారంభమవుతుంది. బాడీలో నిల్వ ఉన్న హీట్ బయటకు వెళ్తుంది. చర్మానికి ఎక్కువగా బ్లడ్ పంప్ అవుతుంది. స్కిన్ టచ్ చేస్తే హాట్గా ఫీల్ అవుతుంది. ఫీవర్లో మనం సడన్గా స్వెట్టింగ్ అనుభవిస్తామో అది ఒక సిగ్నల్. మన ఇమ్యూన్ సిస్టమ్ అయ్యా యుద్ధం బాగానే పూర్తవుతోంది, ఉష్ణోగ్రతను తగ్గించవచ్చు అని అంటుంది. అంటే బాడీ వార్ నుంచి స్లోగా నార్మల్ మోడ్లోకి రావటం. ఇది చాలా న్యాచురల్ ప్రక్రియ. జ్వరం వచ్చినప్పుడు మనం ఎందుకు చలిచలిగా వణుకుతామంటే ఇది చాలామందికి డౌట్. శరీరం వేడి పెరుగుతున్నప్పుడు మనకి చలిలాగా వణుకు వస్తుంది. మన బ్రెయిన్ ఇలా అడుగుతుంది, అయ్యా మన body temperature 98.6 degree Fahrenheit కాదు, ఇప్పుడు 101 డిగ్రీ ఫారెన్హీట్ కావాలి అని. అప్పుడు మన శరీరం మజిల్స్ని కాన్సన్ట్రేషన్ చేసి హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది. అందుకే మనం వణుకుతున్నట్టు ఫీల్ అవుతాం. ఇది యాక్చువల్లీ బాడీ హీటింగ్ ప్రాసెస్. అందుకే వణుకు ఈక్వల్ టు శరీరం లోపల ఫైర్ ఆన్ అవుతుందన్నమాట. అంటే మనం వణుకుతున్నప్పుడు అర్థం ఏమిటంటే ఇమ్యూన్ సిస్టమ్ ఫుల్ స్పీడ్లో హీట్ తయారు చేస్తుంది. ఒళ్ళు నొప్పులు ఎందుకు వస్తాయంటే జ్వరం అంటే ఒకే ఒక్క ప్రాబ్లం కాదు, శరీరం అంతా కొన్ని ఫైర్ అలారమ్స్ మోగుతాయి. వైరస్ అటాక్ అయినప్పుడు ఇమ్యూన్ సెల్స్ సైటోకైన్స్ రిలీజ్ చేస్తాయి. ఇవి శరీరానికి చెబుతాయి, ఉద్ధరించండి, యుద్ధం మొదలైంది అని. అవి రిలీజ్ అయినప్పుడు మానవ శరీరపు మజిల్స్ టైట్ అవుతాయి, జాయింట్స్ స్టిఫ్ అవుతాయి, ఇన్ఫ్లమేషన్ పెరుగుతుంది. దీనివల్లే మనం అనుభవించే ఆందోళన, leg pain, body pain, back pain, weakness ఇది నార్మల్. ఈ సిగ్నల్స్ చెప్పేది ఒక్కటే, ఇమ్యూన్ సిస్టమ్ పనిచేస్తుంది అని. జ్వరం వచ్చినప్పుడు లోపల ఎలా పోరాటం జరుగుతుందంటే మన ఇమ్యూన్ సిస్టమ్ ఒక ఆర్మీ లాంటిది. ఫస్ట్ సోల్జర్స్ ఏంటంటే వైట్ బ్లడ్ సెల్స్. వైరస్ని గుర్తిస్తాయి, వెంటనే చుట్టుముడతాయి, కిల్ చేస్తాయి. సెకండ్ లేయర్ వచ్చేసి మైక్రోఫేజెస్వి పెద్ద పెద్ద వైట్ బ్లడ్ సెల్స్. వీటి పని ఏంటంటే ఎనిమీని తిని నాశనం చేస్తాయి. ఇక థర్డ్ లేయర్ యాంటీబాడీస్, అంటే మన శరీరం తయారు చేసే ప్రత్యేక ప్రోటీన్ వెపన్స్. వీటి పని ఏంటంటే వైరస్ని లాక్ చేసి మల్టిప్లై అవ్వకుండా చేస్తాయి. ఈ వార్ జరిగే సమయంలో body temperature పెరుగుతుంది. ఆ టెంపరేచర్ పెరగడం వల్ల వైరస్ రెప్లికేషన్ స్లో అవుతుంది. అప్పుడు బ్యాక్టీరియా యాక్టివ్గా ఉండలేదు. ఇమ్యూన్ సిస్టమ్ మరింత స్ట్రాంగ్ అవుతుంది. ఇది పూర్తిగా సైంటిఫిక్. జ్వరం వచ్చిందంటే తినాలని అనిపించదు కదా, దానికి కారణం శరీరం డైజెషన్కి కాదు, వైరస్తో పోరాడటానికి ఎనర్జీ వాడాలి. మెదడు డైజెషన్ స్లో చేయమని చెబుతుంది. అందుకే స్టమక్ ఎంప్టీగా ఫీల్ అవుతుంది. ఫుడ్ స్మెల్ కూడా ఇష్టం ఉండదు, మౌత్ డ్రైగా ఉంటుంది. ఇది బాడీ యొక్క స్ట్రాటజీ. జ్వరం సమయంలో ఎక్కువ నీళ్లు ఎందుకు అవసరం అంటే, జ్వరం వచ్చినప్పుడు బాడీ హీట్ పెరుగుతుంది. అప్పుడు మన రక్తం థిక్ అవుతుంది. శరీరంలోని నీళ్లు తగ్గిపోతాయి, డీహైడ్రేషన్ అవుతాం, హెడ్ఏక్ వస్తుంది. అందుకే ఫ్లూయిడ్స్ చాలా ముఖ్యం. నీళ్లు, coconut water, lemon water, soups ఇవి ఇమ్యూన్ సిస్టమ్కి సపోర్ట్ని ఇస్తాయి. జ్వరం ఎందుకు వస్తుందంటే, సాధారణంగా జ్వరం వచ్చే కారణాలు viral fever like flu, dengue, COVID etcetera, bacterial infections, throat infections, ear infection, UTI, food poisoning, typhoid, malaria, pneumonia. అన్నింటిలోనూ ఒకే ఐడియా, బాడీ ఫైట్ మోడ్లోకి వెళ్ళినప్పుడు వచ్చే హీట్ ఈక్వల్ టు ఫీవర్. జ్వరం ఎప్పుడు ప్రమాదకరం అంటే 103 డిగ్రీ ఫారెన్హీట్ పైకి పెరిగితే, కంటిన్యూస్గా ఫీవర్ ఉంటే, సివియర్ వామిటింగ్, సివియర్ డిహైడ్రేషన్, చైల్డ్లో కన్వల్షన్స్, బ్రీతింగ్ డిఫికల్టీ, extreme weakness, ఇలాంటి పరిస్థితుల్లో వెంటనే డాక్టర్ అవసరం పడుతుంది. జ్వరం వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అంటే సింపుల్ స్టెప్స్. రెస్ట్ అవసరం, బాడీ హైడ్రేషన్ అవసరం, లైట్ ఫుడ్ తీసుకోవాలి, అవసరమైతే పారాసిటమాల్ ట్యాబ్లెట్ వేసుకోవాలి, చల్లటి క్లాత్ని మన నుదిటిపై ఉంచాలి, రూమ్ టెంపరేచర్ వాటర్ తీసుకోవాలి. అతి ముఖ్యంగా ఎందుకు ఫీవర్ వచ్చిందో కనుక్కోవాలి. జ్వరం అనేది పెద్ద డిసీజ్ ఏమీ కాదు, అది మన శరీరం చెప్తున్న ఒక సిగ్నల్. నేను నీ కోసం పోరాడుతున్నాను, బలం ఇస్తూ ఉండు. ఫీవర్ అంటే మన శరీరం లోపల జరుగుతున్న యుద్ధానికి ఒక గుర్తు. అది మనకు రక్షణే. అందుకే అర్థం చేసుకోండి, body is not breathing down, body is fighting for you. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.